దేశమే ముందు అనే నినాదంతో ఉగ్రవాద నిరోధానికి భారత్ చేసే పోరాటానికి మద్దతుగా నిలుస్తామని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. పాకిస్తాన్ సైన్యం దాడుల్లో మృతి చెందిన వీర జవాన్ల కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ సంఘీభావం ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ భారతదేశ బలాన్ని, బాధ్యతను చాటిందని, భారత్ యుద్ధం కోరుకోదు కానీ ప్రజల్ని ఇబ్బంది పెడితే సహించబోదని చాటి చెప్పిందని ప్రముఖులు తెలిపారు. విపత్కర పరిస్థితుల్లో భారతావని రక్షణ కోసం ప్రజలంతా ఒక్కటి కావాలని మత పెద్దలు పిలుపునిచ్చారు.
దేశ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ కేంద్రానికి, భారత సాయుధ దళాలకు సంఘీభావం తెలిపేందుకు రాజ్భవన్లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ సర్వమత సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు. పాకిస్తాన్ కుట్రలు, దాడులను భారత సాయుధ దళాలు సంయమనంతో తిప్పికొట్టాయని గవర్నర్ అబ్దుల్ నజీర్ కొనియాడారు.
Our wholehearted support for the Indian Armed Forces and the Union Government in their mission to protect our nation from terrorism and aggression. We honor the courage and sacrifices of our brave soldiers and their devotion to safeguarding our nation. We stand in solidarity with the citizens of our border states who continue to endure the emotional and logistical hardships of living in vulnerable areas with inspiring resilience. Their steadfastness in the face of adversity will forever remain etched in the memory of a grateful nation.
మన దేశ ప్రజల జోలికొస్తే ఏమవుతుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా దాయాది దేశానికి భారత్ గట్టిగా చెప్పిందని సీఎం చంద్రబాబు అన్నారు. వీరోచిత పోరాటంలో తెలుగు బిడ్డ మురళీనాయక్ ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు.
ప్రపంచ శాంతిని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం. అలాంటిదే పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణకాండ. ఈరోజు మన త్రివిధ దళాలు కూడా వీరోచితంగా పోరాడారు. కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. భారతదేశం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధం చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఈ దేశానికి లేదు. స్వయం ప్రతిపత్తిని ఎవరొచ్చినా మన మీద వస్తే మాత్రం మనం గట్టిగా ఉంటాం. తీవ్రవాదం గాని ఉగ్రవాదం గాని ప్రజల్ని బాధ పెట్టే ఎలాంటి సమస్యలను కూడా మనం ఎప్పుడూ ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఎవరైతే ఈ యుద్ధంలో నష్టపోయిన వారికి అందరికీ సంతాప తీర్మానం కింద వాళ్ళ యొక్క నివాళులర్పించడం, ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భవిష్యత్తు కోసం వారికి అండగా ఉంటామని మనమందరం తీర్మానం చేసి, అదేవిధంగా ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేస్తామని ప్రతిజ్ఞ చేసి ముందుకు పోదామని తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారాలు.
ముష్కరుల పన్నాగాన్ని దేశ ప్రజలందరూ ఒక్కతాటిపైకి తెచ్చి ఎదుర్కోవడం మంచి పరిణామమని డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు సృష్టించిన మారణ హోమానికి దేశం తగిన రీతిలో బదులిచ్చిందని హోంమంత్రి అనిత అన్నారు.
ఇది భవిష్యత్తులో ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, యుద్ధాలు వెళ్ళిపోతాయి. కానీ భారతదేశం తాలూకు సోషల్ ఫ్యాబ్రిక్ దీన్ని మటుకు మనం చెడగొట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఇది పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. ఒక మాట అనేస్తారు, ఇది అనేస్తారు, కానీ వీటిని ఎప్పటికప్పుడు మనందరూ ఏకమయ్యి somewhere we have to keep on reaching out to our own kith and kin, to our own communities. We have to tell them country is first, humanity is first, then comes always. That is the purpose of religion. Islam కావచ్చు, హిందూ మన భగవద్గీత కావచ్చు, ఏదైనా సరే, సిక్, జైనిజం, అన్ని మన బౌద్ధం కావచ్చు, ఏదైనా సరే first priority they give it to humanity.
మన ఆడపిల్లల వాళ్ళ భర్తల్ని చంపడం, వాళ్ళ తండ్రిని చంపడం చూసిన ప్రతి గుండె కూడా స్పందిస్తుంది. దీనికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు గాని, అమిత్ షా గారు గాని, అజిత్ దోవల్ గారు గాని, వీళ్ళు ముగ్గురు కూడా ఒక త్రిమూర్తుల్లా పనిచేసి ఈ రోజు భారతదేశ ప్రైడ్ ని కాపాడుతున్నారు. ఏ ఆడవాళ్ళనైతే వాళ్ళ కన్నీరు పెట్టించారో అదే మహిళల తాలూకా ఆర్మీ ఆఫీసర్ మనందరికీ తెలుసు, మన ఖురేషి గారు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ వ్యోమికా సింగ్ గారు ఈ రోజు ఎంత లీడ్ తీసుకొని మహిళా శక్తిని చాటి చూపించారో మనందరికీ కూడా తెలిసింది. ఇటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఏకంగా ఉండాల్సిన అవసరం ఉంది.
భారతదేశ ప్రధాన బలమైన భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీసేందుకే దాయాది దేశం ఉగ్రవాదులు కుట్రలు పన్నుతున్నారని మతపెద్దలన్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ దేశం నుంచి తమను ఎవరూ విడదీయలేరని తేల్చి చెప్పారు.
మత సామరస్యంతో గుండెలు భారముతో నిండిన ప్రజలముగా we convey our heartfelt condolences to the deceased families of Pahalgam. We are all praying for the peace of this land.
ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించినటువంటి వ్యక్తి సర్వ మానవుని యొక్క ప్రాణాలను హరించినట్టే, ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని కాపాడినటువంటి వాడు సర్వ మానవుని యొక్క కాపా ప్రాణాలను కాపాడినట్టే అని చెప్పేసి చాలా స్పష్టంగా ఖురాన్ తెలియజేస్తుంది. ఇదంతా తెలియజేస్తున్నప్పుడు కూడాను ఇటువైపు నుంచి ఇది చేస్తే కనుక they are not Muslims. We are united with our nation. జై హింద్.
एक हमारा देश जो है प्रगति की तरफ इस तरह बढ़ रहा था, इसकी स्पीड को नहीं देखकर एक दुश्मन ने हमारे ऊपर ये अटैक किया है, उसने हमारे ऊपर जो है हमला हमारे ऊपर थोपा है। हमको सबको इस वक्त मिलके एक बनकर एक होकर अपने देश की रक्षा के लिए पूरा आगे आना है।
कोई मुसलमान यानी मुस्लिम అంటే ఎవరు? जिसकी जबान से, जिसके हाथ से दूसरों को तकलीफ ना हो, वो मुसलमान है। अब जो आकर घुस के लोगों को मारे वो मुसलमान कैसे हो सकता? ये मुसलमान ही नहीं है। हम सब मुसलमान सौ के सौ फीसद देश के साथ है, देश के आर्मी के साथ है।
ఏదైతే పాకిస్తాన్ చేస్తుందో మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టి అంతర్గత కలహాలు సృష్టించి ప్రపంచానికి చూపించాలని చూస్తుంది. మనం ఈ ప్రపంచం మొత్తానికి మేము భారతీయులము, ఆ తర్వాత మేము ఎవరైనా సరే నేను భారతీయుడిని అని చెప్పేసి ప్రపంచం మొత్తానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది.
సరిహద్దులో మరి ఎంతో మంది సైనికులు పోరాటం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆత్మస్థైర్యం కలగాలి, ధైర్యం కలగాలి అని చెప్పి కూడా మనం ఆ దైవాన్ని ప్రార్థించాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటూ మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు sir. Thank you.
As we all know that our neighbor country Pakistan always supports terrorism and terrorist groups. I expect Every citizen of India to stay calm, united and pray God all have peace and patience and not to get provoked by the false messages through any social media.
సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఎప్పుడేం జరిగినా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సన్నద్ధంగా ఉందని సీఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్పష్టం చేశారు.